నమస్తే, welcome to Popcorn Media Entertainment. Atlee డైరెక్షన్లోని Allu Arjun movie act చేస్తున్న విషయం తెలిసిందే. మరి ఈ మూవీకి సంబంధించిన అప్డేట్స్ గురించి చెప్పడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు senior journalist Hem Sundar sir. మరి సార్ని అడిగి ఈ మూవీకి సంబంధించిన అప్డేట్స్ గురించి అయితే అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, atlee గారి డైరెక్షన్లోని Allu Arjun గారు యాక్ట్ చేస్తున్నారు, ఈ విషయం తెలిసిందే. కాకపోతే ఏంటంటే సార్, ట్విస్ట్ ఏంటంటే ఈ సినిమాలో 5 మెంబర్స్ యాక్ట్ చేస్తున్నారు హీరోయిన్లు అని చెప్పేసి అని ఒక వార్త వచ్చింది. మరి అది నిజమే అంటారా సార్? ఈ మూవీలో 5 మెంబర్స్ యాక్ట్ చేస్తున్నారు సార్?
ఐదుగురు హీరోయిన్ల Allu Arjunకి, అదే కదా నీ డౌట్?
అవును. అంటే 5 హీరోయిన్లా అని నా క్వశ్చన్ మార్క్ కాదు, ఈ మూవీలోనే 5 హీరోయిన్లు యాక్ట్ చేస్తున్నారా అన్నది నా క్వశ్చన్ అంతే.
అదే సినిమా భారీ బడ్జెట్ సినిమా. మరి Allu Arjun డ్యూయల్ రోల్ అంటున్నారు, అంటే ద్విపాత్రాభినయమా త్రిపాత్రాభినయం తెలియదు.
తెలియదు.
ఐదు పాత్రలు పోషిస్తాడేమో ఏమో.
త్రిపాత్ర అభినయం కూడా ఉంది
ఒకవేళ కాలం వెనక్కి ముందుకు వెళ్ళినప్పుడు కూడా అవసరం అవుతుందిగా.
ఓకే.
ఇప్పుడు టైం ట్రావెల్ కాన్సెప్ట్ అనుకో, ఆ జన్మలో ఇంకొక హీరోయిన్ ఉండొచ్చు కదా. ఇద్దరు రెండు పాత్రలు అంటున్నారు, కాన్సెప్ట్ మనకు తెలియదు కాబట్టి ఐదుగురు హీరోయిన్లు ఉన్నమాట వాస్తవమే. అంటే ఎవరెవరు అంటే దీపికా పడుకొనే, మృణాల్ ఠాకూరు సీతారామం హీరోయిన్, తర్వాత జాన్వీ కపూరు, మరి రష్మిక మందన్న, అనన్య పాండే, ఎంతమంది అయ్యారు?
ఓకే. ఓ ఓకే.
5 మెంబర్స్ అయ్యారు కదా. వీళ్ళలో మళ్ళీ రష్మిక మందన్న ఒక నెగిటివ్ షేడ్లో ఉన్న పాత్రని చెప్తున్నారు.
అంటే ఈ మూవీలో ఒక నెగిటివ్ క్యారెక్టర్,
అంటే విలనా, నెగిటివ్ పాత్ర, అంటే మరి హీరోతో ట్రావెల్ అయ్యే పాత్ర కాదా, డౌట్స్ అయితే ఉన్నాయి,
అంటే హీరోతో ట్రావెల్ అయ్యి మధ్యలో నెగిటివ్గా చేంజ్ అయ్యారా
అని తెలీదు. మొత్తానికి ఆవిడ పాత్ర అయితే ఒక ప్రతినాయక పాత్ర లేదా నెగిటివ్ షేడ్ ఉన్న పాత్ర అని చెప్తున్నారు. లీకులు ఇవన్నీ
అంటే సార్, పుష్ప 1 పుష్ప 2లో అక్కడ హీరోయిన్గా చేసి ఇక్కడికి వచ్చేసి నెగిటివ్ రోలు.
చేసింది కదా. అక్కడ శ్రీవల్లి కదా,
అవును,
అక్కడ శ్రీవల్లి. మరి ఆ శ్రీవల్లి కాస్త ఇప్పుడు మరి దీంట్లో మరి ఏం చేస్తుంది ఏంటి అనేది నేషనల్ క్రష్ కాబట్టి మరి ఆ క్రష్తో మరి మిగతా హీరోయిన్ నలిగిపోతారా?
కొంచెం ఫైన్. ఓకే.
దీపికా పడుకుని అంటే స్టార్ హీరోయిన్, మృణాల్ ఠాకూరు, మళ్ళీ జాన్వీ కపూర్ కూడా మంచి శ్రీదేవి కూతురు. మరి ఫస్ట్ టైము Allu Arjunతో చేయటం అనేది కాబట్టి ఐదుగురు హీరోయిన్లు పెట్టడం అనేది విశేషం.
Allu Arjun. అవును. ఓకే.
దీన్ని బట్టి ఈ సినిమా ఎంత భారీ బడ్జెట్ చేస్తున్నారు ఏమిటనే అర్థమవుతుంది. అందరూ ఏంటంటే హీరోయిన్లు కాకుండా కన్నడం నుంచి ఒక హీరో, మలయాళం నుంచి ఒక హీరో, తమిళ నుంచి ఒక హీరో అట్లా పెట్టుకుంటారు. ఈ సినిమాలో ఐదుగురు హీరోయిన్లు పెట్టారు వాళ్ళు.
అవును, నిజంగా ఇప్పుడు వచ్చే మూవీస్ ఏంటంటే సార్, అందరూ డ్యూయల్ రోల్ చేస్తుంటే ఇక హీరోయిన్లు ఎక్కువగా ఉన్నారు.
ఎందుకంటే మరి ఇక్కడ కూలీ సినిమాకి వచ్చేసరికి అందరూ అమీర్ ఖాను, సౌబిన్ సాహిర్, ఉపేంద్ర ఇలా చెప్పుకుంటున్నాం.
అవును.
ఈయన రివర్స్లో, atlee రివర్స్లో వెళ్ళాడు. హీరోల కన్నా హీరోయిన్ పెడదాం అనుకున్నాడా మరి ఏంటి తెలియదు. మరి వాళ్ళ అవసరం ఏంటి ఆ కథాపరంగా అనేది మాకు తెలియదు. కానీ బడ్జెట్ పరంగా దాదాపు 800 కోట్ల నుంచి 1000 కోట్ల దాకా బడ్జెట్ అనుకుంటున్నారు. ఆల్రెడీ షూటింగ్ కూడా స్టార్ట్ అయ్యింది అంటున్నారు. మరి చూడాలి ఏం జరిగిపోతుంది అనేది.
సార్ మరి ఈ 5గురు హీరోయిన్లలోని మెయిన్ క్యారెక్టర్ ఎవరంటారు సార్? మెయిన్ హీరోయిన్ ఎవరంటారు? ఏమన్నా ఆ లీక్ ఏమన్నా
అంటే atlee నెంబర్ ఇస్తాను, ఫోన్ నెంబరు మాట్లాడు,
<laughs> వదిలే సార్.
లేదా Allu Arjun నెంబర్ ఇస్తాను మాట్లాడు.
అంటే మీరు ఇంత ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత ఏదో ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయినా ఇస్తారు కదా అని చెప్పేసి ఫ్యాన్స్ వెయిట్.
ఏం లేదు, మనకన్నా డౌట్ ఉన్నప్పుడు డైరెక్ట్గా కాల్ చేసి మాట్లాడటమే.
అంటే మేమందరం Allu Arjun గారి ఫ్యాన్స్ కాబట్టి కొంచెం మాకు ఎగ్జైట్మెంట్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది కదా.
మరి ఫ్యాన్ అయినప్పుడు కనీసం కలిసావా ఎప్పుడన్నా?
లేదు సార్, కలవలేదు, జస్ట్ ఫ్యాన్ అంతే.
మరి రష్మిక ఫ్యాన్ కదా? అంటే ఆడవాళ్ళు ఆడవాళ్ళకి ఫ్యాన్లు ఎవరేమో.
అలా ఏం లేదు సార్, కాకపోతే ఫ్యాన్ అవ్వలేదు అంతే. బట్ Allu Arjun కి ఫ్యాన్ అయ్యి
మొత్తానికి అయితే A2 A22
అంతే <laughs> అంతే. Allu Arjun వాళ్ళ ఆవిడకి ఫ్యాన్ సార్.
ఓహో, అంటే ఇట్లా కూడా ఉంటుంది అనమాట అయితే.
ఇట్లా కూడా ఉంటుంది సార్, బెస్ట్, చాలా బాగుంటుంది సార్.
ఆ జంట నీకు ఇష్టమైన జంట అనమాట.
అవును,
పుష్ప ఎన్నిసార్లు చూసావేంటి?
ఒకసారి చూసా సార్. పుష్ప ఒకసారి, పుష్ప 2 ఒకసారి, ఇంకా అంతే సార్. ఇంకా అంతకు మించి ఇంకేం లేదు. సరే సార్.
మరి ఈ సినిమాలో Allu Arjun పక్కన ఎవరై ఉంటే బాగుంటుంది ఆయన పేరుగా ఈ ఐదుగురిలో?
Rashmika Mandanna okay, already 2 movies చేశారు కాబట్టి ప్రాబ్లం ఏం లేదు. జాన్వీ కపూర్ కన్నా మృణాల్ ఠాకూర్ అనుకుంటున్నా.
ఓకే, అంటే ఇద్దరు డ్యూయల్ రోల్ అయితే ఓ పక్కన మృణాల్ ఠాకూర్, ఓ పక్కన రష్మిక మందన్న.
మృణాల్ ఠాకూర్.
చూద్దాం సినిమా వచ్చాక ఎవరుంటారు ఏంటనేది చూద్దాం.
అవునవును, నేనైతే మృణాల్ ఠాకూర్ ఉంటే బాగుండును అనుకుంటున్నాను.
ఓకే,
బట్ చూద్దాం సార్ ఎలా ఉంటుందో. చెప్పండి సార్ ఈ మూవీకి సంబంధించిన అప్డేట్స్ అయితే.
ఇవి ఈ మూవీకి సంబంధించిన అప్డేట్స్ అయితే ప్రస్తుతానికి ఇవే.
ఓకే.
ఇది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఇది ఎప్పుడు పూర్తవుతుంది, ఇంకా చాలా కాలం ఉంది. కాబట్టి ఈ సినిమా మీద ఇప్పటికే చాలాసార్లు మాట్లాడున్నాం. ఇప్పుడు కూడా ఈ ఐదుగురు హీరోయిన్లు అంటున్నారు కాబట్టి మనం మాట్లాడుతున్నాం. కొత్త అప్డేట్ వచ్చిందనుకో మనం మాట్లాడుతున్నాం.
ఓకే సార్, ఇంకొకటి ఏంటంటే షూటింగ్ అనేది ఎక్కడ జరుగుతుంది సార్ ప్రజెంట్?
వాళ్ళు ఫారిన్ షూటింగ్కి వెళ్ళారంటున్నారు. బాంబే Allu Arjun కూడా బాంబేకి షిఫ్ట్ అయిపోయాడు, అక్కడే ఉంటున్నారని చెప్తున్నారు.
హైదరాబాద్ నుంచి.
హైదరాబాద్ నుంచి బాంబే షిఫ్ట్ అయిపోయి అక్కడే ఇల్లు తీసుకుని అక్కడే ఫ్యామిలీతో అక్కడే ఉండి మళ్ళీ వేరే విదేశాల్లో షూటింగ్ అని చెప్తున్నారు. హాలీవుడ్ నటులు ఉన్నారు, హాలీవుడ్ సూపర్ స్టార్ ఇందులో నటిస్తున్నాడని రకరకాల వార్తలు, will Smith కానీ మరి ఇంకా ఇతరత్ర ఆర్టిస్టులు కానీ. మొత్తానికైతే సినిమా అయితే పెద్ద సినిమా.
ఓకే.
అంటే Allu Arjunకి ఆ స్టామినా అయితే ఉంది, ఒప్పుకుని తీరాల్సిందే. ఎందుకంటే అప్పుడు గంగోత్రి నాకే ఆశ్చర్యం వేస్తుంది, గంగోత్రిలో నటుడు ఈ స్థాయిలో ఎదగటం, పాన్ ఇండియా హీరోకి ఎదగటం. ఇప్పుడు ఆయనకన్నా హైట్ ఉన్నవాళ్ళు, ఆయనకన్నా బాడీ ఉన్నవాళ్ళు ఉన్నారు. మరి అవేమి లేకుండా కేవలం తన నటన, డ్యాన్స్ మూమెంట్స్తో తను ఈ స్థాయికి రావడం అనేది గొప్ప విషయం అది.
ఓకే సార్, atlee గారి డైరెక్షన్లోని Allu Arjun గారు యాక్ట్ చేస్తున్నారు కాబట్టి మరి ఆ మూవీకి సంబంధించిన అప్డేట్స్ గురించి అయితే మాకు తెలియచేశారు. నమస్కారం.
నమస్తే అమ్మా.